కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో చేనేతకు కేవలం 200 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సంవత్సరానికి 2,900 కోట్లు కేటాయిస్తే, మేము అధికారానికి వస్తే 5,000 కోట్లు కేటాయిస్తామని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు కేవలం 200 కోట్ల రూపాయలు కేటాయించడం అంటే చేనేతని పూర్తిగా నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. నరేంద్ర మోడీ అధికారానికి వచ్చిన రోజున తమిళనాడు రాష్ట్రంలోని చెన్నైలో బ్రహ్మాండమైనటువంటి ఆగస్టు 7 జాతీయ చేనేత దినోత్సవం జరిపి చేనేత కార్మికుల జీవన ప్రమాణం పెంచుతాను, చేనేత పరిశ్రమను రక్షిస్తాను అని చెప్పి హామీ ఇచ్చాడు. కానీ ఈరోజు 200 కోట్ల రూపాయలు కేటాయిస్తే బడ్జెట్లో ఈ 200 కోట్ల రూపాయలు చేనేతలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ శాలరీస్కి సరిపోయినటువంటి పరిస్థితి. చేనేతకు ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. అంటే దేశవ్యాప్తంగా కోట్లాది మంది చేనేత కార్మికులు ఉంటే ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం దుర్మార్గమైన చర్య. వ్యవసాయం తర్వాత రెండవ ప్రధాన వృత్తి చేనేత అని ప్రభుత్వాలు చెప్తూ చేనేతని ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 5,000 కోట్లు కేటాయిస్తా ఉన్నారు. కనీసం 5,000 కోట్ల రూపాయలను కేటాయించి చేనేతకు న్యాయం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.